ప్రార్థిస్తున్నాము, రావాలి. రెండు.
ఓం శ్రీ మహాగణాధిపతిదేవతాభ్యో నమః. బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదం శ్రీమహాగణాధిపతే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజే విర్వాజనేవతి దీనావత్రే వధు సరస్వత్యై నమః.
ఎంఆర్ బుల్స్ సూరా చైత్రారెడ్డి గారు, పూజితారెడ్డి గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా కంబైన్ శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో లింగాబుల్స్ వల్లపు లింగసాయి నాయుడు గారు, రుద్రాస్ నాయుడు గారు, ఆకవీడు, ప్రకాశం జిల్లా.
ఓం సుముఖాయ ఓం ఏకదంతాయ ఓం కపిలాయ ఓం గజకర్ణాయ ఓం లంబోదరాయ ఓం వెంకటాయ ఓం విఘ్నరాజాయ ఓం గణాధిపాయ ధూమకేతవే నమః బాలచంద్రాయ ఓం వక్రతుండాయ శూర్పకర్ణాయ ఓం హేరంబాయ ఓం స్కందపూర్వజాయ ఓం శ్రీ వీర ఓం శ్రీ మహాగణాధిపతి నానావిధ పరిమళార్చం పాద్యం సాక్ష్యం సుందర్శం హరిహరాచమ్య ఓం శ్రీ మహాగణాధిపతి నమః.
మూడు ఓసురమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసురారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు, ప్రకాశం జిల్లా అగ్ని జ్వాల వారు. నాలుగు మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ టి కాసిం అలీ గారు, గన్నేపల్లి ఉన్నారా?
మంత్రపుష్పం సమర్పయామి. మంత్రపుష్పం అనంతరం దాచమ్యాం సమర్పయామి.
ఐదు రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
నైవేద్యం.
ఆరు.
ఓం శ్రీ మహాగణాధిపతిభ్యో నమః. నారికేళ సమర్పయామి. ప్రాతకాల అవసరార్థ నివేదన సమర్పయామి. ఓం ప్రణాయ స్వాం జ్ఞానాయ సౌదానాయ ససమానాయ సమర్పణ్యే ససంతం సమర్ప ప్రాతకాల అవసరార్థ నివేదన సమర్పయామి.
ఐదు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, శివ భీమ. ఆరు శ్రీ భ్రమరాంబిక భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తిరుమల రెడ్డి దేవాంశ్ రెడ్డి బుల్స్, ఏరువ అల్లూరు రెడ్డి గారు, చట్లమిట్ల గ్రామం, పెదారవీడు మండలం, ప్రకాశం జిల్లా. ఏడు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ బుల్స్ అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ధృవ రామ. ఎనిమిది శ్రీ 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 వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం చేయండి. రాజీపోతున్నామండి. రైతు సోదరులందరూ దేవాలయంలోకి రావాలి. దేవాలయంలో ప్రార్థించడం జరుగుతుంది. హలో, రావాలి, అందరూ దేవాలయంలోకి రావాలి. ప్రార్థిస్తున్నాం.